నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం ముత్యాలంపాడు క్రాస్ రోడ్డులోని రైతు వేదికలో నిర్వహించిన గ్రీవెన్స్ డేలో రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల పంట రుణమాఫీ ఎందుకు చేయడం లేదని, ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందని నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే హరిప్రియ అన్నారు. మండల వ్యవసాయ అధికారులను రైతులకు రుణమాఫీ ఎందుకు చేయడం లేదని ప్రశ్నించారు. ఆగస్టు పదిహేనున రైతులందరికీ రుణమాఫీ అవుతుందని ఆర్భాటంగా ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయిందని, రైతులందరికీ తక్షణమే రుణమాఫీ చేసి కొత్త పంటకు రుణాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు రైతు గోడును పట్టించుకోవడం లేదని, రైతులు బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని అన్నారు. రైతులకు అండగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గం నుండి రైతుల కోసం ఉద్యమం మొదలు పెడతామని అన్నారు. లక్కినేని సురేందర్రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల రుణమాఫీ పేరిట అన్ని విధాలుగా మోసం చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ అధ్యక్షులు బొమ్మెర్ల వరప్రసాద్, కిషన్ నాయక్, కుమ్మరి కిరణ్ కుమార్, రవి తదితర బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రుణమాఫీ కాలేదు. ఇప్పుడు మా కోఆపరేటివ్ బ్యాంకులోనే డెబ్బై ఐదు వేల రూపాయలు ఒక రైతు కట్టాడు. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటే డెబ్బై ఐదు వేలు కట్టాడు. కడితే ఆ రెండు లక్షల రుణమాఫీ కాలేదు, లక్షన్నర కాలేదు, లక్ష లోపు కూడా కాలేదు. ఆరు వేల మందికి అప్లై చేస్తే పద్దెనిమిది వందల మందికి వచ్చింది కోఆపరేటివ్లో. దయచేసి మీరు ఈ కాగితాలకి వందల రూపాయలు ఖర్చు పెట్టద్దు. ఇది మనకి మోసం చేశారు, మోసపూరితంగా వ్యవహరించారు. మనం పెద్ద ఎత్తున కలెక్టరేట్కి సోమవారం గ్రీవెన్స్ డే రోజున.
చేస్తాము అనేసి ఎలక్షన్ టైంలో చెప్పలేదు. నెక్స్ట్ ఒకే కుటుంబంలో భార్య మీద ఉంది, భర్త మీద కలిపి లక్ష అరవై వేల రూపాయలు ఉంటే రెండు లక్షలకు లోబడే రుణమాఫీ ఉంది. భర్తకు చేస్తారు, భార్యకు విడిచిపెడతారా? అంటే ఇద్దరు అకౌంట్లు ఒకే భార్య భర్తలు ఒకే కుటుంబానికి చెందినవారు. మరి భర్తకు అవుతుంది, భార్యకు అవుదా?
ప్రాబ్లం ఏముండదండి, ఏముండదు.
ఏముంటుంది ప్రాబ్లము?
రైతు అనే వాడికి ప్రాబ్లం ఏంటి మేడం?
ఒకటే భార్యాభర్త భార్యాభర్తలకైతే సపరేట్ రేషన్ కార్డులు ఏమి ఉండవు కదా. కాదేవో గారు, సపరేట్ రేషన్ కార్డులు అయితే భార్యాభర్తలకు ఉండవు కదా. భర్తకే రేషన్ కార్డు ఉంటుందో, భార్యకి ఇద్దరి పేర్లు ఒకే రేషన్ కార్డులో ఉంటుంది. అలాంటప్పుడు రుణమాఫీ అవ్వాలి కదా. ఏది
పాస్ పాస్ పుస్తకాలు ఉన్నాయి మేడం, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
లేకున్నారు ఏవో గారు?
లేదు లేదు, పాస్ పుస్తకాలు ఉన్న వాళ్ళే కూడా రాలేదు.
ఏవో గారు, ఒకటేంటి అనేసి అంటే మీరు టెక్నికల్ ఇష్యూస్ అంటున్నారు. మొత్తం పదిహేడు వేల కోట్లే రుణం అనేసి ప్రభుత్వం కేటాయించింది. కానీ రైతుల రుణాలు అంతకు మించి ఉన్నాయి. పదిహేడు వేల కోట్లలో అది ఎవరికి కాని పని. మీరు ఇవే కారణాలు చెప్పి ఎంతసేపు రైతుల్ని మీ చుట్టూరా తిప్పించుకుంటే వాళ్ళు ఇక వ్యవసాయం పని వదిలిపెట్టి మీ చుట్టూ తిరుగుతూ మీకు మొక్కుకుంటూ కూర్చోవాలి తప్ప అయ్యేదేం ఒరిగేదేం లేదు ఇక్కడ. అంటే రైతులకు కావాల్సిన బడ్జెట్ ప్రభుత్వం పెట్టినప్పుడు సాకు చూపించే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇట్లయితే మరి ఆ రైతు ఎంతసేపు అని మీ చుట్టూ కూర్చుంటాడు, మీ చుట్టూ ఎన్ని రోజులని తిరుగుతాడు? ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం చెప్తున్నారు. రుణాలు ఇచ్చేటప్పుడు టెక్నికల్ రీజన్స్ అడ్డు, రుణాలు మాఫీ చేయడానికి టెక్నికల్ రీజన్స్ ఎట్లా అడ్డు వస్తాయి చెప్పండి నాకు. ఇచ్చేటప్పుడు నేను అదే అంటున్నాను మేడం, ఇప్పుడు తీసుకున్న దానికి మనకు యూస్ ఏముంది చెప్పండి?
ఏవో గారు ఏవో గారు మేడం అడిగిన దానికి మీరు సూటిగా సమాధానం చెప్పట్లేదు. నాకు రుణమాఫీ కాలేదు, నాకు రెండు లక్షలు పైన ఉన్నది, నేను కడతా, నాకు ఎప్పట్లో రుణమాఫీ చేస్తారు మీరు అది చెప్పండి.
సొల్యూషనే లేదు.
మరి ఇంకా ఏం ప్రాసెస్ చేస్తారు మేడం? ఇంకా ఏం ప్రాసెస్ చేస్తారు మేడం గారు? అదే కదా.
ఏవో గారు మీరేమి చేయలేరు కానీ మేము కూడా ఒక వారం రోజులు వెయిట్ చేసి చూస్తాము. లేదంటే రైతుల పక్షాన నిలబడేసి ఉధృతంగా ఏవోలు మరి ఎందుకు చేయనంటున్నారు, ఏం గైడ్ లైన్స్ ఉందనేది మీరు క్లారిటీ ఇవ్వకపోతే రైతుల పక్షాన మేము కూడా నిలబడాల్సి వస్తుంది, ఇంకా ఉధృతంగా తీసుకెళ్లాల్సి వస్తుంది. అది మాత్రం క్లియర్గా చెప్తున్నాను. ఈ రోజు ఎన్ని అప్లికేషన్స్ మీరు తీసుకున్నారో వాటి సొల్యూషన్స్ అయితే మాకు కావాలి. అవి రెక్టిఫై చేసి మీరు వారం లోపు రుణమాఫీ చేస్తారా, రెండు వారాల లోపు చేస్తారా అనేది మీరు చెప్పకపోతే మేము కూడా ఇక ఇన్ని రోజులు రైతుల పక్షాన వాళ్ళు కొట్లాడారు, మేము కొట్లాడతాం.
మేడం మేడం మొత్తం ఆరు బ్యాంకుల నుంచి మాఫీకి ఎంతమంది రైతులు ప్రపోజ్ చేశారు బ్యాంకులు, అందులో ఎంతమందికి లోన్ మాఫీ అయింది? ఆ లెక్క అడిగితే కూడా లేదంటారు.
కావాలి.
లేనప్పుడు ఈ తీసుకోవడం ఎందుకు?
పెండింగ్లు ఎంతమంది, మాఫీ అయింది ఎంతమంది?
మూడు రోజులు అయింది నేను అడిగి మిమ్మల్ని. నిన్న మొన్న శనివారం చేశారు.
టోటల్గా మేడం అన్న మేడం గారు అడిగినట్టుగా
రుణమాఫీ రెండు లక్షలు అయిద్ది అంట. లక్ష రూపాయలు కట్టాలి. ఇప్పుడు యాండి తెచ్చి కట్టాలి నేను ఇప్పుడు అయితా అన్నది అయితా అన్నది రాసి ఇచ్చింది.
లక్ష కడితే అవుతా అన్నదా? మరి అట్లా రాసిస్తారు ఏమో ఇప్పుడు.
నువ్వు రెండు లక్ష లక్ష రూపాయలు కట్టు, నువ్వు లక్ష రూపాయలు కట్టాల్సిందే అంట.
అది కాదు బాబాయ్, నువ్వు ఏమ ఇప్పుడు ఏమంటావు అంటే ఇప్పుడు నీ లెక్క రాసిచ్చారు కదా, నేను అదే బాబాయ్ నువ్వు ఏమంటావు అంటే ఇప్పుడు మేడం తోటి ఈ లక్ష రూపాయలు నేను కడతా అమ్మా, మరి రెండు మాపు నువ్వు గ్యారంటీ నువ్వు ఇప్పిస్తావా అని అడగాలి.
ఆడ సందు ఉంది, ఆడ ఆడగటానికి
అదే అడుగుదాం అడిపోయి.
ఆడ సందు లేదు
మరి లక్ష కట్టే మరి రెండు లక్షలు వస్తాయి మా గ్యారంటీ లేదుగా, ఉన్న లక్ష పోతుంది అయిపోతాయి.
లేదు. ఇప్పుడు ఇంట్లో అయితే లేవు అప్పు.
బ్యాంకులు అంటే మరి వీళ్ళేందుకు రాసిస్తారు మరి?
కట్టమని ఈవెంట్లు అంటుంది, కట్టమని ఈవెంట్లు అంటుంది.
ఓ బ్యాంకులు అడుగుతావు, బ్యాంకులు తెలుసుకుంటారు.
ఇప్పుడు మనం ఎక్కడ అప్పు తీసి కడతాం, అది లేకపోతే మా పరిస్థితి ఏంది?
లెక్క చేసేటప్పుడు
చెల్ల
వాళ్ళు చెప్పాలి కానీ ఈ మెట్ల చెప్తారు.
మరి బ్యాంకే పంపించి మళ్ళీ వీళ్ళు అప్లికేషన్ తీసుకొని వీళ్ళు రాసి ఇచ్చేది ఏంది మరి?
మరి లక్ష రూపాయలు కడతాం చేనులో
నిన్నటి దాకా ఇది లేదన్నారు.
లేదన్నారు అసలు, మా సంబంధం లేదన్నారు.
మా తండాలో ఇరవై మంది కట్టారండి.
ఈ లక్ష తెచ్చి
ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు కట్టారట.
కట్టారు కట్టారు.
మీరు కట్టేస్తే తీసు, వెంటనే తీసుకోండి డబ్బులు అని రెండు లక్షలు వీళ్ళు వీళ్ళు కట్టారట.
ఆ. ఆ.
నెల అయింది వాళ్ళకు మీ అకౌంట్లో డబ్బులు పడ్డది, ఎక్కడి నుంచి ఇవ్వాలంటారు.
ఆ.
ఇవాళ పోయి బ్యాంకులో అడిగే వచ్చింది.
మరి అసలు ఆడ తెచ్చిస్తాడు.
ఏడేస్తారు పాపం వాళ్ళు. ఇప్పుడు దాకా రూపాయి కూడా పడలే.
ఎంతమంది కట్టారు మీ ఊరు? ఇరవై మాయలు బక్కిన
ఇరవై మంది కట్టారు. ఆ పేరు లిస్టు కూడా రేపిస్తా మీకు.
రెండు లక్షలు మాట లేని రెండు లక్షల పైన ఉన్నట్టే ఉన్నాయి కట్టండి అంటే కట్టాం, మేము కూడా కట్టాం.
ముత్యాలంపాడు గ్రామంలో ఉన్నాము. గత కొంతకాలంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తున్నాము, ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రుణమాఫీ కూడా అయిపోతుంది అనేసి ఆర్భాటంగా ప్రకటించిందో, నిజంగా గ్రౌండ్ లోకి వచ్చి చూస్తే ప్రతి ఒక్క రైతు కూడా బాధపడేటటువంటి పరిస్థితి వస్తుంది. ఏ బ్యాంక్ అయినా సరే పూర్తి డీటెయిల్స్ కనుక్కోకుండా ఏ రైతుకు కూడా రుణమా రుణాలు అనేసి ఇవ్వడం అనేది జరగదు. రుణాలు ఇచ్చేటప్పుడు ఏ బ్యాంకర్లు అడ్డు చెప్పని పక్షంలో ఉన్నప్పుడు ఈరోజు రుణమాఫీ విషయంలో ఎన్నో సాకులు చూపించి, కారణాలు చూపించి వీళ్ళందరికీ కూడా గ్రీవెన్స్ అన్న పేరుతోటి ఈరోజు రైతు వేదికల దగ్గరికి పిలిపించారు. మరి ఇక్కడ ఏవో గారిని వచ్చి అడిగాము, గ్రీవెన్స్ దేనికి తీసుకుంటున్నారు అంటే టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి అనేసి. కనీసం మీరు గ్రీవెన్స్ తీసుకుంటున్న దానికి ఎప్పటి వరకు వాళ్ళకు సమస్య పరిష్కారం చూపించగలిగి వాళ్ళకు రుణమాఫీ అయ్యేలాగా చేస్తారు అనేసి అంటే ఏవో గారి దగ్గర ఏ సమాధానము లేదు. మా పై అధికారికి ఇన్ఫార్మ్ చేస్తామంటున్నారు, ఆ పై అధికారి ఇంకొక పై అధికారికి ఇన్ఫార్మ్ చేస్తామంటున్నారే తప్ప ఎటువంటి సమాధానాలు అధికారుల దగ్గర లేవు. ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు మూడు విధాలుగా మాట్లాడుతున్నారు రుణమాఫీ తప్ప రుణమాఫీ మీద ఎవరికి ఎటువంటి క్లారిటీ లేదు. ఈ రోజు రైతులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీగా మాకు కూడా కాల్ చేయడం జరిగింది. మేము బ్యాంకుని ముట్టడిస్తున్నాం, బ్యాంకు దగ్గర మేము ధర్నా చేయబోతున్నాం, మీరు మాకు మద్దతుగా నిలబడాలి అంటే రైతుకు మేలు జరుగుతుంది అంటే మద్దతు తెలపడానికి ఎంత దూరమైనా వస్తాము అనేసి కూడా వారికి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మరి గ్రీవెన్స్ పేరుతోటి వాళ్ళ దగ్గర తీసుకుంటున్నటువంటి దేనికి కూడా ఎటువంటి పరిష్కారం చూపించే విధంగా ఈ గ్రీవెన్స్ ఉందో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. రెండు లక్షల లోపు రుణాలు మాఫీ కానటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆనాడు ఎలక్షన్ టైంలో ఎటువంటి కండిషన్స్ పెట్టకుండా ఓట్లు వేయించుకొని నేడు రుణమాఫీ చేసే దగ్గర రేషన్ కార్డులు అంటున్నారు. రెండు లక్షలకు పైబడి ఉన్న రుణాలను మాఫీ చేయాలంటున్నారు. ఇందాక ఒక మహిళా రైతు చెక్ చేయించుకుంటే మూడు లక్షల ముప్పై వేల వరకు ఆమె రుణం ఉంది. అంటే లక్ష ముప్పై వేలు క్లియర్ చేస్తే తప్ప బ్యాంకు ఆ ప్రభుత్వం వాళ్ళు రెండు లక్షలు ఆ మహిళా రైతుకి ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఇప్పుడు ఆ రెండు లక్షలకు పైబడి ఉన్న వాటిని అప్పో సప్పో చేసి తీరుస్తున్న తీర్చిన బ్యాంకులకు కట్టినా కూడా ఆ రెండు లక్షలు వాళ్ళకు మాఫీ అవుతాయన్న నమ్మకం కూడా ఏ రైతులకి ఇక్కడ లేదు. ఒకటే తెలియజేస్తా ఉన్నాము, ఏదైతే ఈ రోజు ఇక్కడ గ్రీవెన్స్ పెడతా ఉన్నారో పదిహేను పంద్రాగస్టు వరకు మరి ఇక్కడ అన్ని రుణమాఫీ అవుతాయన్నారు. అటువంటి సందర్భాలు ఏవి కనిపించట్లేదు. తప్పకుండా మరొక వారం పది రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇల్లెందు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఉద్యమించడానికి కూడా మేము సిద్ధమవుతాము అనేసి బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేసేంత వరకు. అలాగే సీతారామ ప్రాజెక్టు కూడా గతంలో మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి ఇక్కడ రైతాంగానికి ఉపయోగపడాలని డిపిఆర్ కూడా చేయించినాం. ఆ సీతారామ ప్రాజెక్టు వచ్చేంత వరకు కూడా మొన్న జైల్లో పెట్టారు సాయంత్రం వరకు. మీరు ఎన్నిసార్లు జైలుకు పంపించినా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా ఇల్లెందు నియోజకవర్గ రైతులందరికీ కూడా సీతారామ ప్రాజెక్టు రావాలి, అటు రైతు రుణమాఫీ జరగాలి అనేసి యావత్ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా మంచి జరిగితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మీకు మద్దతుగా సంఘీభావం తెలవడానికి కూడా మేము సిద్ధమవుతాము అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.